యాక్సిడెంట్లు అవుతూనే ఉన్నాయి. ఆవుల గురించి పంచాయతీ వారికి అధికారులకి ఏమాత్రం స్పందన రావట్లేదు. నిన్న కాక మొన్న ఒక ఆవు చచ్చిపోయింది. ఈ రోజు చూస్తే ఒక ఆవు ప్రాణ పరిస్థితిలో ఉంది. దీనికి ట్రీట్మెంట్ చేయించాం. ఇంకా 24 గంటలు గడిస్తే కానీ ఏమీ చెప్పలేమంటున్నారు మన ఏహెచ్ఏ ప్రసాద్ గారి ద్వారాగానే. అలాగే ఈ కుర్రోడు వీళ్ళ చెల్లి పొద్దున్నుంచి ఆవు దగ్గరే చూస్తూనే ఇలా స్కూల్ కాలేజీకి వెళ్ళి స్కూల్కి వెళ్ళి వచ్చారు. దీన్ని చూస్తూ మంచినీళ్ళు పట్టించడం ఇటువంటివి చేస్తూ ఉన్నారు పొద్దున్నుంచి. ఈ పిల్లలకున్న ఇది మనకి చూస్తూ వెళ్ళిపోతున్నారు కానీ ఎవరు పట్టించుకోవట్లేదు. అలా తయారైంది మన సమాజం. గోజాతిని కాపాడుకోవటం మన అందరి బాధ్యత, దయచేసి అర్థం చేసుకోండి. అలాగే ఆవుల యజమానులు ఎవరైతే ఉన్నారో వాటిని ఈ రోడ్డు మీద వదలకుండా పంచాయతీ వారు తగిన చర్య తీసుకోవాలని, మైక్ క్యాన్వాసింగే కాదు వెంటనే కూడా ఇమ్మీడియట్లీ యాక్షన్ తీసుకోవాలి. ఎప్పటి నుంచో మేము కోరుకుంటున్నాం. ఈ రోజే క్యాన్వాసింగ్ చేశారు. ఇది వెంటనే ఈ ఆవుల్ని ఏదైతే రోడ్డు మీద వదులుతున్నారో వాళ్ళ మీద తగిన చర్య తీసుకోవాలని మా గో సంరక్షణ నుంచి, రామకృష్ణ చారిటీ నుంచి కోరుకుంటున్నాం. Thank you for watching.